ఇక నా లిస్టులో ఆఖరుగా చెప్పబోయే వ్యక్తి, గత 6 ఏళ్లుగా ఇతని పేరు రాష్ట్రంలో కొంచెం గట్టిగానే వినబడుతుంది. అతి తక్కువ టైంలో పార్టీలో పట్టు, జనంలో ఆదరణ పొందిన మేధావి. ఇతని గురించి రీసెర్చ్ చేస్తే దుబాయ్ని హెడ్ క్వార్టర్గా చేసుకొని చాలా స్మగ్లింగ్స్ చేశాడని ప్రూఫ్స్ కూడా దొరికాయి. The most dangerous and mysterious man, Brahma. Complete కాంట్రాస్ట్తో double ఫేస్తో ఉన్న వ్యక్తిని ప్రజల్లో దేవుళ్లా పేరు సంపాదించుకున్న పీకేఆర్ తన పక్కనే ఎందుకు పెట్టుకున్నాడు? పైగా పార్టీకి ట్రెజర్ని చేశాడు. వీళ్ళిద్దరికీ ఏదో స్ట్రాంగ్ రిలేషన్ ఉంది.
వర్మగారు, మీకోసం పీక్ కోసుకోమంటే కోసేసుకుంటాను సార్. కానీ ఆ సత్యము చెప్పిందని బ్రహ్మను ఆపితే జనాల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏయ్, బ్రహ్మనాపడం నీ వల్ల కాదని స్ట్రైట్గా చెప్పు.
సార్ నువ్వు చెప్పబోయా.
సార్, ప్రైమ్ మినిస్టర్ చాపర్ ఇప్పుడే ల్యాండ్ అయింది. ప్రోటోకాల్ పేరుతో బ్రహ్మనాపచ్చు.
ఇది బాగుంది, నువ్వు వెళ్ళ పని మీద ఉండు. వెళ్ళు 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 వెళ్ళు, అది చూసుకుంటా.
ప్రమోషన్ సంగతి మాత్రం పట్టించుకోడు. అన్నిటికీ నా ఐడియాలే కావాలి. శవాన్ని చూడటానికి ఎగేసుకుంటూ వచ్చారు యాదవలో. రైట్, ఎలాడే చెత్త నా కొడుకులు.
సార్, బ్రహ్మకార్ అప్రోచ్ రోడ్లోకి ఎంటర్ అయిపోయింది sir.
Sorry sir, PM convoy వస్తుంది. ఈ రూట్లో కార్లేవి ఎలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్. ప్రోటోకాల్ కదా.
ఏం చేద్దాం అన్నయ్య?
Protocol కారుకే గాని నా కాళ్ళకు కాదుగా.
ఏమిటయ్యా గోల? పిఎం వచ్చినా అంత అడావుడి ఉండదే.
వచ్చేది బ్రహ్మ.
సత్య, ఎంత ప్రయత్నించినా బ్రహ్మని ఆపలేకపోయామమ్మా.
బ్రహ్మ, ఇలా రా రా. ఆయనే మీ నాన్న.
ఇలా రా నాన్న. ఒక్కసారి నాన్న అని పిలవరా.
నాన్న.
పార్టీ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు. మహానుభావుడు ఆశీస్సులు, వీళ్ళ శ్రద్ధ, దేవుడు దయ, మనదే ఉంది. అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే, అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే, ఇది కరెక్ట్ ప్లేస్ కాదనుకో. నేను
అయ్యా, తలకొరివి ఎవరు పెడతారో చెప్పండి, కార్యక్రమం ప్రారంభిస్తాను. రాహుకాలం వచ్చేస్తుంది.
తలకోరి ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు? మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంతా జయ్యే కదా, తనే పెడతాడు. మీరు కానివ్వండి.
లేదు వర్మగారు, మామయ్యకు కొడుకైనా కూతురైనా సత్యనే, తనే పెడుతుంది.
అది కాదు జై, ఆడపిల్ల.
అయితే నేనే పెడతాను.
మీ నాన్న గొప్ప లీడర్ అని నువ్వు గర్వపడాలి. కానీ ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడదు. ఏ హక్కు కోరకూడదు.
ఎందుకమ్మా?
నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు, నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గరే పెట్టుకున్నావేంటి అని. అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను. నువ్వు కూడా అలాగే అనుకోవాలి.
నిన్నటి వరకు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న పీకేఆర్ రేపటి నుండి చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన అధ్యాయంగా మారిపోయారు. లక్షలాది ప్రజల అశ్రునయనాల సాక్షిగా శ్రీ పీకేఆర్ ఆత్మ అనంత లోకాలను చేరుకుంది.
నానా, నానా.
దివంగత ముఖ్యమంత్రి పీకేఆర్ చితికి ఆయన పెద్ద కుమార్తె శ్రీమతి సత్యప్రియ అంతులేని దుఃఖాన్ని దిగమింగుతూ నిప్పంటించారు. అంత్యక్రియలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరైన పీకేఆర్ ఆత్మ బంధువని పార్టీలో అందరూ అనుకునే బ్రహ్మ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు.